నమస్కారం అందరికీ. నా పేరు డాక్టర్ వరుణ్. నేను B V Raju Institute of Technology mechanical engineering department H O D. So ముందుగా స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అందరికీ, ఎవరైతే eamcetలో క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్. ఒక ఫస్ట్ స్టెప్ అయిపోయింది, బిగ్ స్టెప్ క్వాలిఫై అవ్వడం. నెక్స్ట్ మేజర్ స్టెప్ వచ్చేసి ఇప్పుడు కౌన్సిలింగ్లో ఆప్షన్స్ పెట్టుకోవడం. సో ఏ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవాలి? సో చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి, చాలామంది నన్ను అడగడం కూడా జరిగింది, చాలా రకాలుగా కూడా చర్చలు జరుగుతున్నాయి. సో ఇందులో భాగంగా ఒక ఆ, వీడియో రూపంలో మనకి ఏ ఏ ఆప్షన్స్ ఉన్నాయి, ఆ, అసలు ఆ, కోర్కి IT సెక్టార్లో ఎలాంటి ఆ, జాబ్స్ వస్తాయి, అండ్ దానికి ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అన్న దాని మీద ఒక చిన్న వీడియో ఆ, చేయడం జరిగింది. సో ఇందులో మొట్టమొదటిగా మీరు చూసినట్టయితే ఆ, అసలు మెకానికల్ ఇంజనీరింగ్ క్లోజ్ అయిపోతుంది, మెకానికల్ ఇంజనీరింగ్లో జీ జాబ్స్ లేవా, వస్తాయా, ఒకవేళ ఈ ఇంజనీరింగ్లో సీట్ తీసుకుంటే రేపు ఎలా ఉండబోతుంది అన్న దాని గురించి ఒకసారి మనము చూద్దాము. సో నేను మెకానికల్ ఇంజనీరింగ్ చదవాలా, ఎంచుకోవాలా, ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి, మెకానికల్ ఇంజనీరింగ్ భవిష్యత్ ఏంటి, మెకానికల్ ఇంజనీరింగ్ పరిధి ఎంతవరకు ఉంది, జీత ప్యాకేజీలు ఎలా ఉన్నాయి, అలాగే కెరియర్ మార్గాలు ఏంటి ఏంటి. సో ఇందులో ఫస్ట్ మనము ఆలోచిస్తే చాలా పేరెంట్స్కి అసలు మెకానికల్ ఇంజనీరింగ్లో ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అన్న దాని మీద చాలామందికి చాలా డౌట్స్, చాలా విధాలుగా కన్సర్న్స్ ఉన్నాయి. ఒకటి మాత్రము మీరు గుర్తుంచుకోవాలి, ఏ ఇంజనీరింగ్ బ్రాంచ్ అయినా సరే అసలు దానికి క్లోజ్ అయిపోతుంది, క్లో దాంట్లో ఇంకా జాబ్ ఆపర్చునిటీస్ లేవు అనడానికి లేదు, అలా ఎప్పుడూ అవ్వదు. ఎందుకంటే కోర్ బ్రాంచెస్ ఏవైతే ఉంటాయో, ఈసీ అయినా, మెకానికల్ అయినా, త్రిపుల్ ఈ అయినా, బయోమెడికల్, సివిల్, ఇలాంటివన్నీ కోర్ బ్రాంచెస్కి ఎప్పటికీ మనకి రిక్వైర్మెంట్ ఉంటుంది. అందులో మనం ఇప్పుడు గమనించినట్టయితే ఇండియా ఏదైతే భారత్, మనకి భారతదేశం ఎప్పుడైతే ఆత్మనిర్భర్ భారత్ ఆర్ మనకు స్వయాన ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ప్రొడ్యూస్ చేసి, అది ఏ కార్ అయినా సరే లేకపోతే మొబైల్ ఫోన్స్ అయినా సరే, అవి ఎప్పుడైతే మన ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలి అనేసి ఎప్పుడైతే మనకి ప్రోత్సాహం గవర్నమెంట్ నుంచి వస్తుందో అప్పుడు ఆటోమేటిక్గా జాబ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో ఇప్పుడు మనకి ఇండియాలో ఏ టైప్ ఆఫ్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ గవర్నమెంట్ స్కీమ్స్ కానీ ఎక్కువగా వస్తున్నాయో ఒకవేళ చూసినట్టయితే, ఒకటి వెహికల్స్, ఆటోమోటివ్ వెహికల్స్. ఎందుకు అంటే మన ఇండియా థర్డ్ లార్జెస్ట్, మొత్తం ప్రపంచంలోనే మూడో స్థానం. So third largest vehicle importers and usage manufacturing జరుగుతుంది. కాబట్టి వెహికల్స్ అన్ని మ్యానుఫ్యాక్చర్ అయినప్పుడు, అంత ప్రొడక్షన్ ఉన్నప్పుడు ఇంజనీర్స్ ఎంతమంది కావాలి?
దానికి గాను ఎంతమంది ఇంజనీరింగ్ సీట్స్ మనకి ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి, సో డిమాండ్ ఎంత ఉంది, దానికి కావాల్సిన రిక్వైర్మెంట్ ఇంజనీర్స్ ఎంతమంది అవైలబుల్ ఉన్నారు, అది మీరు చూడాలి. సో ఇప్పుడు చాలామంది కాలేజెస్ I CSC ఐటీకి ఈ ఇంజనీరింగ్ సీట్స్ అన్ని కన్వర్ట్ చేస్తున్నాయి. మీరు చూడొచ్చు ఎన్ని mechanical engineering సీట్స్ ఫిల్ అవుతున్నాయి, ఆ, ఎంతమంది ఆ, ఎంచుకుంటున్నారు అని. మరి ఇప్పుడు ఆ స్కీమ్స్కి తగ్గప్పుడు టు ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు ఆ ఇంజనీర్స్ అవైలబుల్ లేకపోతే అది బయట నుంచి రిసోర్సెస్ లాగా బయట నుంచి తీసుకోవడం జరుగుతుంది తప్ప మన ఇండియాలో గ్రోత్ ఉండదు. కాబట్టి ఎప్పటికైనా మీరు చూడాల్సింది గవర్నమెంట్ స్కీమ్స్ ఏమున్నాయి, దానికి తగ్గట్టుగా మనకి ఇంజనీర్స్ అవైలబుల్ ఉన్నారా, ఆ ఫోర్ ఇయర్స్ తర్వాత నాకు డిగ్రీ వచ్చిన తర్వాత నాకు ఏ అవకాశాలు ఉంటాయి. సో ఆ విధంగా మనము ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇప్పుడు ఇది చూ- ఈ గ్రాఫ్ చూసినట్టయితే ఇది ఎంహెచ్ఆర్డి వాళ్ళు ట్వంటీ ట్వంటీ వన్లో ఇచ్చిన దాని ప్రకారం కంప్యూటర్ సైన్స్ అప్పట్లో కూడా ట్వంటీ ట్వంటీ వన్లో after Covid, just after Covid కాబట్టి అప్పుడు హైయెస్ట్ ఉంది. తర్వాత mechanical engineer, electrical engineer, civil engineering, electrical electronics, electrical engineering. So ఇలా ఈ సీట్స్ అనేది ఫిల్ అయ్యాయి. మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్లో C S C, E C E, mechanical, triple E, civil ఇదే ఇదే ప్యాకేజ్, I mean ఇదే ఫిల్లింగ్ రేట్స్తో ఫిల్ అవుతున్నాయి. కానీ ఎప్పుడైతే మన ఇది ఇది ఆల్ ఓవర్ ఇండియా కాబట్టి చెప్తున్నాను, మన తెలంగాణలో ఎప్పుడైతే ఆ ఇంజనీరింగ్ సీట్స్ ఫిల్లింగ్ అప్పుడు mechanical సీట్స్ అనేవి తగ్గి తక్కువగా ఉన్నప్పుడు ఆపర్చునిటీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే ఇప్పుడు పలానా కంపెనీ హీరో హోండా కావచ్చు, హుండాయ్ కావచ్చు, ఆ, ఆ, ఇటు John Deere tractor company, Mahindra and Mahindra, ఇలా ఆ, టాటా మోటార్స్, ఇలా కంపెనీస్ ఎప్పుడైతే ఇంజనీర్స్ కోసం వచ్చినప్పుడు ఆ ఇంజనీర్స్ తనకంటూ ఒక కెరియర్కి కావాల్సిన స్కిల్స్, ఇండస్ట్రీకి ఏవేవైతే స్కిల్స్ కావాలో అవి నేర్చుకొని రెడీగా ఉంటే ఖచ్చితంగా జాబ్స్ అనేవి వస్తాయి. జాబ్స్ అనేవి కోర్ దాంట్లో చాలా చాలా బెటర్గా ఉంటాయి, చాలా చాలా ఎక్కువగా కూడా ఉంటాయి. ఇప్పుడు మీరు సిఎస్సి దాంతో పోల్చడానికి ఆర్ త్రిపుల్ ఈ దాంతో ఇంకో వాటితో పోల్చేటప్పుడు మీరు చూడాల్సింది, నాకు ఫోర్ ఇయర్స్ తర్వాత అదే ఆ, వేతన అంటే అదే జీతంతో మనకి కంటిన్యూ అవుతుందా లేదా. తర్వాత మేజర్గా మనము ఇండియాలో అయినా ఆ, ఎక్కువగా చూసుకునేది గవర్నమెంట్ జాబ్స్ వస్తున్నాయా, లేకపోతే గవర్నమెంట్ జాబ్కి నేను ఏ ఏ రకంగా అయినా ట్రై చేయొచ్చా ఫోర్ ఇయర్స్ తర్వాత. ఎందుకు అంటే గవర్నమెంట్ జాబ్స్లో దాని జాబ్ సాటిస్ఫాక్షన్, సెక్యూరిటీ చాలా ఎక్కువగా ఉంటుంది ప్రైవేట్ దాంతో పోలిస్తే. సో అలా కూడా చూసుకున్నప్పుడు ఇక్కడ ఏ అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మనము ఫస్ట్ మెకానికల్ ఇంజనీరింగ్లో ఏమేమి చదవచ్చు, ఎంతవరకు మనము ఆ, చూసుకున్నట్లయితే ఆ, చాలామందికి ఒక అపోహ ఉంది. అంటే మెకానికల్ ఇంజనీరింగ్ చదివితే ఓన్లీ ఒక మెకానిక్ ఆర్ ఆటోమొబైల్, ఒక మ్యానుఫ్యాక్చరింగ్ అని మాత్రమే ఉంది. కానీ ఇప్పుడున్న టెక్నాలజీతో అసలు మెకానికల్ ఇంజనీర్కి బౌండరీసే లేదు. ఎందుకు అంటే ఆ మెకానికల్ ఇంజనీరింగ్కి స్టార్టింగ్ నుంచి, అఫ్కోర్స్ ఇది మెకానికలే అని కాదు, ఏ ఇంజనీరింగ్ తీసుకున్నా కూడా స్టార్టింగ్ నుంచి Python, C, C plus plus, Java ఈ ప్రోగ్రామింగ్ అనేది కంపల్సరీ. అండ్ ఈ ప్రోగ్రామింగ్ నేర్చుకొని వాళ్ళు ఆ అండర్స్టాండింగ్తో బెటర్గా ప్రోగ్రామింగ్ చేసి ఒక యాప్ డెవలప్ చేయొచ్చు. అట్ the same time వాళ్ళు ఈ టెక్నాలజీ ఇవి యూజ్ చేసి robotics or digital mechanical versions maintenance, అంటే ఇప్పుడున్న ఐఓటీ బేసెస్లో డిజిటల్ ట్విన్ అలాంటి హై ఎండ్ అడ్వాన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ మెథడ్స్లో కూడా వెళ్ళొచ్చు. ఇలాంటిది కొన్ని బ్రాంచెస్కి మాత్రమే మనకి ఇప్పుడు అవైలబుల్. అంటే ఎప్పుడైతే టెక్నాలజీ గ్రో అవుతుందో, ఈ టెక్నాలజీ గ్రో అయ్యే దానికి తగ్గట్టుగా మెకానికల్ ఇంజనీరింగ్ కూడా గ్రో అవుతుంది కాబట్టే ఇవన్నీ మనకి పాసిబిలిటీస్ ఉన్నాయి. అలా తక్కువ బ్రాంచెస్లో ఇలాంటి కేపబిలిటీస్ ఉంటాయి. ఇంకొక సైడ్ చూసినట్టయితే మనం గవర్నమెంట్ స్కీమ్స్ అయినా లేకపోతే మనకి ఫ్యూచర్ లో ఉన్న స్కోప్ వైజ్గా చూసినా చాలా ఆ, స్పష్టంగా ఒకటి కనిపించేది ఏంటి అంటే, ఒకటి ఎలక్ట్రిక్ వెహికల్ టెక్నాలజీ, అంటే ఈ ఈవీ కరెంటుతో నడిచే వెహికల్స్ కావచ్చు, లేకపోతే పవర్ ఎలక్ట్రానిక్స్, ఇంకొకటి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ దాంట్లో, మెయింటెనెన్స్ దాంట్లో, అలాగే ఈ ఆ, ప్రతి ఒక్కదానికి ఐఓటి అంటే ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్, ఇలా ఆ, ఈ కాంబినేషన్లో ఎక్కువగా జరుగుతుంది. ఇలా జరుగుతున్న టైంలో మనకి చదువుకున్న సబ్జెక్ట్స్కి అనువుగా ఎప్పుడైతే అడ్వాన్స్ టాపిక్స్ ఇలాంటివి నేర్చుకుంటామో మనకి డైరెక్ట్గా ఇండస్ట్రీకి రెడీ స్టూడెంట్స్ అవైలబుల్ ఉండడం వల్ల డైరెక్ట్గా తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా ఉండడానికి ఏం చేయాలి? ఇప్పుడున్న మెకానికల్ ఇంజనీరింగ్ కరికులంకి తో పాటు మనము ఎప్పుడైతే అడ్వాన్స్ టాపిక్స్ నేర్చుకుంటామో అప్పుడు ఇండస్ట్రీకి రెడీగా యాక్సెప్ట్ చేయడం, రెడీగా తీసుకోవడం జరుగుతుంది. అలా అని చెప్పి ఫండమెంటల్స్ ఇవి వదిలేయడానికి కూడా లేదు. సో ఇలాంటి ఆ, కొన్ని కాలేజెస్, ఇప్పుడు మా కాలేజ్లో మీరు చూసినట్టయితే మాకు రెగ్యులర్ సబ్జెక్ట్స్తో పాటు కొన్ని అడ్వాన్స్ టాపిక్స్, అడ్వాన్స్ సబ్జెక్ట్స్, ఇండస్ట్రీతో అను తో ఎంఓయుతో పాటు కొన్ని సబ్జెక్ట్స్ ఇవి ఉండడం వల్ల ఇండస్ట్రీకి రెడీగా మనము స్టూడెంట్స్ని రెడీ చేయడం జరుగుతుంది. అయితే ఆ, భవిష్యత్తులో ఇప్పుడు mechanical ఇంజనీరింగ్ చేసిన వాడు స్టూడెంట్ ఇటు సిఎస్సి సైడ్ కానీ లేకపోతే ఇంకో సైడ్ వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చా వెళ్ళలేరా అనేది కూడా చాలా చాలా మందికి ఈ డౌట్ ఉంటుంది. అంటే ఆ, ఒక మెకానికల్ ఇంజనీర్కి అటు రోబోటిక్స్కి వెళ్ళొచ్చు, ఆటోమేషన్కి వెళ్ళొచ్చు, మెయింటెనెన్స్కి వెళ్ళొచ్చు, న్యూక్లియర్ పవర్ ప్లాంట్ వాటికి ఇవ్వచ్చు- వెళ్ళొచ్చు, ఏరోస్పేస్ దానికి వెళ్ళొచ్చు. అంటే మెకానికల్ ఇంజనీరింగ్ అనేది ఓన్లీ ఆటోమొబైల్ ఒకటే కాదు, దానికి ఆ, చాలా ఏరియాస్లో ఇంకా ఎక్స్పోజర్ ఉంటుంది. అంటే అండర్ గ్రాడ్యుయేషన్ కాబట్టి మనం స్పెషలైజేషన్లో వెళ్ళినప్పుడు అటు థర్మల్ ఇంజనీరింగ్ చదువుకొని పవర్ ప్లాంట్ కానీ న్యూక్లియర్ది కానీ లేకపోతే ఇంకొక పవర్ ఇంజనీరింగ్ డెవలప్మెంట్ దాంట్లో కానీ అటు మ్యానుఫ్యాక్చరింగ్లో వెళ్ళొచ్చు, ఆ, ఇటు ఇండస్ట్రియల్ మేనేజ్మెంట్ దాంట్లో ఈ safety concerns and quality control Q A Q C వాటిలలో చేయొచ్చు. అలాగే ఆ, ఈ డిజైన్ ఏదైతే వెహికల్ డిజైన్ కానీ లేకపోతే ఇంకా మెయింటెనెన్స్ అండ్ ఇండస్ట్రీ ఆడిటింగ్ వీటిలలో కూడా చేయొచ్చు. సో ఇలా ఇంజనీరింగ్ ఆ, దాంట్లో చూసినట్టయితే మెకానికల్ ఇంజనీరింగ్ లేని ఇండస్ట్రీ అనేది ఉండదు. ఇప్పుడు మీరు ఒక్కరోజు పవర్ ప్లాంట్ ఆపేసి చూడండి, ఒకరోజు పవర్ ప్లాంట్ ఆపితే ఏమవుతుంది? కంప్లీట్ ఎక్కడిదక్కడ స్తంభించిపోతుంది. అసలు మనము పవర్ ప్లాంట్ ఆగేసి ఇండియా డెవలపింగ్ కంట్రీస్ని ఊహించుకోలేము. అలాగే రోడ్ పైన తిరుగుతున్న వెహికల్స్ అన్నీ మెయింటెనెన్స్కి వచ్చినప్పుడు ఇంజనీర్స్ లేకపోతే దాని నెక్స్ట్ పరిస్థితి ఏంటి? సో ఇలా మెకానికల్ ఇంజనీరింగ్ అనేది ఎవర్ గ్రీన్, దాంట్లో మనము అందులో అందులో ఆ, సందేహమే అవసరం లేదు. కానీ ముఖ్యంగా మీరు చూసుకోవాల్సింది దీన్ని నుంచి మనం ఏం నేర్చుకోవాలి, ఎక్కడి నుంచి అంటే దాన్ని మనం ఎలా ఎంచుకోవాలి, ఎంతవరకు మనము చూసుకోవాలి. సో దాని పరిధి వచ్చినప్పుడు ఆల్రెడీ మీకు చెప్పినట్టుగా robotics, aviation industry, petrol gas industry, automotive, refrigeration, cooling, mining, అలాగే థర్మల్ పవర్ ప్లాంట్, ఈ మిషన్ డిజైన్. సో ఇప్పుడు ఇప్పుడు మీ మనం ఇంట్లో వాడే ఏసీస్, వాటి రెఫ్రిజిరేషన్ సిస్టమ్, ఇండస్ట్రీస్లో, మాల్స్లలో దీన్ని డిజైన్ నుంచి అటు మెయింటెనెన్స్ వరకు ఎంతో మంది ఇంజనీర్స్ ఉంటారు. అంటే సర్వీస్ ప్రొవైడర్స్ వేరు, కానీ దాన్ని డిజైన్ చేసినప్పుడు ఒక టీసీఎస్ లాంటి కంపెనీకో, థర్మాక్స్ లాంటి కంపెనీకో ఆ ఇండస్ట్రీకి గ్రేడ్ డిజైనర్స్ కావాలి. అప్పుడు వాళ్ళు ఈ సబ్జెక్ట్ నాలెడ్జ్తోనే ఈ డిజైన్స్ అన్నీ చేస్తారు. ఇలాంటి డిజైన్ చేసినప్పుడు మనకి ఎన్ని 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 డిజైన్ పోస్టులు ఉన్నాయి, ఎంతమంది కావాలి, అలా చూసుకున్నప్పుడు మెకానికల్ ఇంజనీరింగ్ అనేది ఖచ్చితంగా తీసేయలేని ఇంజనీరింగ్ టర్మ్. అందుకే దాన్ని కోర్ ఇంజనీరింగ్ అన్నారు. అలాగే మనకి ఈ జీతం గురించి కూడా చాలా డిస్కషన్స్ వస్తాయి. సో జీతం గురించి ఆలోచించినప్పుడు ఫస్ట్ ఖచ్చితంగా ఒక టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ వరకు ట్రైనింగ్ టైం ఉంటుంది. ఈ ట్రైనింగ్ టైంలో తక్కువగానే పే చేస్తారు, కానీ ఆ తక్కువ టైంలో మనకి ట్రైన్ అయ్యేసి ఆ ఇండస్ట్రీలో ఖచ్చితమైన అవగాహన రావడానికి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో వాళ్ళు వర్క్ చేయడం వల్ల వాళ్ళకి కంప్లీట్ ఐడియా అనేది వస్తుంది. అప్పుడు వాళ్ళు ట్రైన్ అవుతారు కాబట్టి అప్పుడు హై ప్యాకేజ్ ఇవ్వరు. కానీ అలా అని చెప్పి అన్నిట్లో అలా ఉంటుందా అంటే కాదు. మళ్ళీ అలా అని చెప్పి అంతటితో ఆగుతుందా అంటే అది కూడా కాదు. ఎందుకంటే టూ ఇయర్స్ ఆ ట్రైనింగ్ టైం ఏదైతే ఉంటుందో అందులో జీతం తక్కువ ఉన్నా ఆ తర్వాత three times four times multiply అయ్యేసి వాళ్ళకి ప్యాకేజెస్ ఉంటాయి. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ప్రైవేట్లో. ముఖ్యంగా గవర్నమెంట్ దాంట్లో అయితే వాళ్ళు క్లియర్గా ఆ ట్రైనింగ్ టైంకి ఆ తర్వాత టైంకి ఈ మీరే చూసుకోవచ్చు. అంటే మీ మీ చుట్టుపక్కల ఉన్న ఎంప్లాయ్ అంటే ఎవరైనా ఎంప్లాయీస్ కానీ ఎవరైనా ఉంటే మీరు మాట్లాడి కనుక్కోవచ్చు. బిహెచ్ఎల్ కానీ, ఓఎన్జీసీ కానీ, హెచ్ఏఎల్ కానీ, డిఆర్డిఓ కానీ, ఈ ఆర్డినెన్స్ ఫ్యాక్టరీస్ కానీ వాళ్ళకి ఉన్న జాబ్ సాటిస్ఫాక్షన్ ఇంకా వేరే ఏ దాంట్లో కూడా రాదు. సో ఇందాక మీకు చెప్పినట్టుగానే ఈ కెరియర్ మార్గాలు ఏవైతే ఉన్నాయో ఎలా ఎంచుకోవాలి, అసలు దాని గురించి చాలా తక్కువ మందికి అవగాహన ఉంది. ఎందుకంటే ఇప్పుడు బీటెక్ గురించి మాట్లాడుతున్నాను అంటే ఫోర్ ఇయర్స్ గురించే మాట్లాడుతున్నాను, కానీ మీరు చూడాల్సింది ఆ ఫోర్ ఇయర్స్ తర్వాత, అంటే ఒక్కసారి నాకు డిగ్రీ వచ్చిన తర్వాత నాకు ఏ ఏ ఆప్షన్స్ ఉన్నాయి. నేను గేట్ రాయొచ్చు, ఎంఎస్ చేయొచ్చు, ఎంటెక్ చేయొచ్చు, అండ్ వీటి నుంచి ఇంకా మనకి ఆంటర్ప్రెనర్షిప్ అంటే సొంతంగా ఒక ఇండస్ట్రీ స్టార్ట్ చేసే అంత కేపబిలిటీ కూడా ఉంటే చేయొచ్చా చేయలేమా, ఇలాంటివి మనం చూసుకోవాలి. సో అలా చూసుకున్నప్పుడు గేట్ రాసినప్పుడు మనకు ఉండే కెరియర్ ఆప్షన్స్ ఏంటి? ఎందుకంటే ఇప్పుడు ఉన్న నవరత్న కంపెనీస్ అయినా ప్రతి ఒక్క companies like H A L, ISRO, B P C L, O N G C, G A L, N T P C, B H E L, SAIL, H P C L, D R D O, వీటి అన్నిటికీ ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా గేట్ ఒక్కటే ఎంట్రన్స్. ఈ తర్వాత ఒక చిన్న ఏంటి ఇంటర్వ్యూ ఉంటుంది. కానీ ఈ గేట్ ఎగ్జామ్ రాయడం వల్ల డైరెక్ట్గా వీళ్ళకి ఒక ఎంట్రీ అనేది ఉంది. సో దీంతో వాళ్ళకి వచ్చే అడ్వాంటేజ్ ఏంటి? సో దీంతో వాళ్ళకి ఎంతో ఆ కంపారిజన్ చేయలేనంత వ్యత్యాసం ఉంటుందన్నమాట మనకి కోర్ దానికి ఇంకా IT దానికి. సో ఇది ఒక చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ మనము ఎంచుకునేటప్పుడు. సో ఈ ఆప్షన్ mechanical వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, ఆర్ ఇలాంటివి ఇప్పుడు రిక్రూట్మెంట్లో పెండింగ్గా ఉన్న ఎన్ని జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి? మీరు ఒక్కొక్క కంపెనీస్ది చూడండి, ఎంత రిక్వైర్మెంట్ ఉంది, ఇంజనీర్స్ ఎంత అవైలబుల్ ఉన్నారు, ఇంకా ఎంత డిఫరెన్స్ని వాళ్ళు ఇంకా భర్తీ చేయాలి. సో అట్లా చూసుకున్నప్పుడు మెకానికల్కి చాలా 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 రిక్వైర్మెంట్ ఉంది. చాలా మంది ఇంకా ఈ ఇండస్ట్రీస్లో కావాలి. గవర్నమెంట్ కూడా ఈ ఇండస్ట్రీస్లో చాలా స్కీమ్స్, చాలా ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. సో అలాంటప్పుడు మనం వాళ్ళు రెడీగా ఉన్నారా అనేది మీరు చూసుకోవాలి. తర్వాత నేను mechanical ఇంజనీరింగ్, తర్వాత B V Raju institute of technology, so దాని గురించి కొంచెం చెప్పాలి. సో నర్సాపూర్లో ఉన్న B V Raju institute of technology mechanical ఇంజనీరింగ్లోనే ఎందుకు చేయాలి అన్న దాని గురించి కొన్ని పాయింట్స్. సో మా కాలేజ్లో ఫస్ట్ టైం ఏ engineering ప్రైవేట్ engineering కాలేజ్లో లేనటువంటివి ఏటీవీ గోకార్టింగ్ ట్రాక్ ఒకటి ఉంది. అంటే వెహికల్స్ సొంతంగా కాలేజ్లోనే స్టూడెంట్సే తయారు చేసి టెస్ట్ చేయడానికి ఒక ట్రాక్, ఒక A T V all terrain vehicle go karting track స్టూడెంట్సే develop చేసి వాళ్ళు అదే ట్రాక్ కాలేజ్లోనే టెస్ట్ చేసి ఆ దానికి తగ్గట్టుగా దాంట్లో ఉన్న మార్పులు చేసుకొని వాళ్ళు ఈ కాంపిటీషన్స్ బాహా లాంటి అది ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయడమే కాకుండా ఆ కాంపిటీషన్స్లో వచ్చిన కంపెనీస్లో కూడా సెలెక్ట్ అవుతున్నారు. సో ఇది ఒకటి ముఖ్యంగా చెప్పుకోగలిగింది. ఇంకొకటి చెప్పుకోగలిగిన విషయం ఏంటంటే మాకు ఉన్న ఐఎల్ఓస్ అంటే industry liaison officers Pune, Baroda, Bombay, ఇంకా గుజరాత్, ఇలా హైదరాబాద్లో ఉన్న లైజన్ ఆఫీసర్స్ వల్ల కోర్ కంపెనీస్ బోత్ ఇంటర్న్షిప్కి అలాగే ఈ కంపెనీస్లో జాబ్స్కి చాలా చాలా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ లైజన్ ఆఫీసర్స్ ఆఫీసర్స్ అలా లోకల్ ప్లేసెస్లో ఉండడం వల్ల మీరు చూసినట్టయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ రీసెంట్గా పాస్ అవుట్ అయిన స్టూడెంట్స్ దాంట్లో నియర్లీ సెవెంటీ పర్సెంట్ స్టూడెంట్స్ ప్లేస్ అయిపోయారు. మిగతా వాళ్ళు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి హయ్యర్ education అంటే ఎంఎస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉండడం వల్ల వాళ్ళు వాళ్ళు ఆ ప్లేసెస్లో సెటిల్ అయ్యారు తప్ప ఆల్మోస్ట్ అందరూ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ ప్లేస్ అయిపోయారు. సో హయ్యెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి నైన్ పాయింట్ వన్ అవీవాకి వచ్చింది. అలాగే మీరు చూసినట్టయితే కొన్ని కంపెనీస్ చాలా మటుకు కోర్ కంపెనీస్, కొన్ని కంపెనీస్ IT దాంట్లో. సో ఎవరైతే IT interest ఉందో వాళ్ళు కూడా మెకానికల్ చదువుతూ ఆ కో ఆ- ఆ కోడింగ్ నేర్చుకొని అలా జాబ్ కూడా చేసుకోవచ్చు. సో ఇది నేను mechanical engineering B V Raju Institute of టెక్నాలజీలో ఏ టైప్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి, ఎందుకు mechanical engineering B V Raju Institute of టెక్నాలజీలోనే తీసుకోవాలి అన్న దానికి ఉదాహరణగా చెప్తున్నవి. కానీ ముఖ్యంగా స్టూడెంట్స్ అయినా పేరెంట్స్ అయినా చూసుకోవాల్సింది, అసలు ఇంజనీరింగ్లో ముఖ్యమైనది మ్యాథమెటిక్స్ లేకుండా అది ఇంజనీరింగే కాదు. సో మ్యాథమెటిక్స్ ఖచ్చితంగా మ్యాథమెటిక్స్ చదువుకోవాలి, మ్యాథమెటిక్స్ నేర్చుకోవాలి. అలాగే ఈ ఇంజనీరింగ్ ఫీల్డ్స్లలో చేసేటప్పుడు జాయిన్ అయిపోయాం కాబట్టి ఖచ్చితంగా జాబ్ రావాలి అన్నది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అందులో ఖచ్చితంగా సెవెన్ పాయింట్ ఫైవ్ సీజీపీఏ ఉంటుంది, ఆ క్యూములేటివ్ గ్రేడ్ పాయింట్. ఆ సీజీపీఏ అనేది మినిమం మెయింటైన్ చేస్తూ ఒక్క బ్యాక్లాగ్ కూడా లేకుండా పెట్టుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఫైవ్ అబౌవ్ ప్యాకేజ్తో సీట్ జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అలా చేయడానికి మీ వంతుగా ప్రయత్నించినప్పుడు ఖచ్చితంగా జాబ్ అనేది తీసుకొచ్చే బాధ్యత మాది. సో మీకు చాలా డౌట్స్ ఉండొచ్చు, ఇంకా వివరంగా మాట్లాడడానికి నా ఫోన్ నెంబర్ ఉంది. ఆ, అలాగే కాలేజ్కి కూడా వచ్చి మీరు కలవచ్చు, మాట్లాడవచ్చు. సో నా పేరు Varun, B V Raju Institute of Technology H O D mechanical engineering. So మంచి నిర్ణయం తీసుకోండి, లైఫ్లో సెటిల్ అవ్వండి. All the best, thank you.